సాధారణంగా పాములు మరుగు ప్రాంతాలను ఇష్టపడతాయి. ముఖ్యంగా వర్షాకాలంలో, శీతాకాలంలో వెచ్చని ప్రదేశాలకు వచ్చి చేరుతూ ఉంటాయి. అందుకే అవి జనావాసాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకే పాము కాట్ల సంఖ్య కూడా పెరిగింది. అవి బెడ్లు, బూట్లు, బైక్లు, కార్లు వంటి వెచ్చగా ఉండే మూలల్లో నక్కి అకస్మాత్తుగా కాట్లు వేస్తూ ఉన్నాయి. పల్లెటూర్లలో అయితే ఏకంగా ఇళ్లలోకి వచ్చి చేరుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎలుకలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కోబ్రాలు, రక్తపింజర్లు తరచుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇటీవల ఇలాంటి పాముల వీడియోలు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. తాజాగా కారులో ప్రయాణిస్తున్న వ్యక్తికి పాముతో ఊహించని ఎన్కౌంటర్ ఎదురైంది. ఈ ఘటన చెన్నైలో చోటు చేసుకుంది. ఓ వ్యక్తి తన కారును ప్రతిరోజు మాదిరిగానే ఇంటి బయట చెట్టు కింద పార్క్ చేశారు. కానీ ఆ చెట్టు కింద దాక్కున్న పాము కారులోకి దూరింది. అది నేరుగా కారు సైడ్ మిర్రర్లోకి జారుకుని దాక్కుంది. తర్వాత ఓనర్ కారును స్టార్ట్ చేసి డ్రైవ్ చేస్తూ బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత కారు కదలికలకు సైడ్ మిర్రర్ షేక్ అవడంతో అందులో దాక్కున్న చిన్న పాంపిల్ల నెమ్మదిగా బయటకు వచ్చింది. డ్రైవర్ దాన్ని గమనించి ఆ క్షణాలను ఫోన్లో రికార్డ్ చేశాడు. తర్వాత ఆయన ఆ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఇలాంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించారు. ఆ వీడియో కాసేపట్లోనే వైరల్ అయింది. దాన్ని చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతూ అదే పాము కారులో సీట్ కిందో లేక బ్రేక్ దగ్గరికి చేరి ఉంటే ఊహించలేనంత ప్రమాదం జరిగేది అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు.